ఎస్టీ కులస్తుల ఐక్యత. భీమవరం మార్కెట్ యార్డ్ని ఎస్టీలు కేటాయించాలి. మార్కెట్ యార్డ్ని ఎస్టీలు కేటాయించాలి. మార్కెట్ యార్డ్ని ఎస్టీలు కేటాయించాలి. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్టీలు కేటాయించాలి. మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్టీలు కేటాయించాలి. భీమవరం కలెక్టర్ గారిని కలిసి ఎస్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ఎస్టీ వర్గాలు జరుగుతున్నటువంటి అన్యాయం మీద వినతిపత్రం ఇవ్వటం కోసం ఎస్టీ వర్గాలుగా ఉన్నటువంటి ఎరుకుల, యానాది, చెంచు ఇలాంటి సామాజిక వర్గాలు అందరూ కూడా ఆ సంఘాలన్నీ కూడా రావటం జరిగింది. దానికి సంచార జాతుల సంఘం పక్కన మేము పూర్తిగా మద్దతిస్తూ, ప్రధానంగా ఒక విషయాన్ని మనం గమనించాలి. గత ప్రభుత్వంలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండబడే ఏఎంసీ చైర్మన్ పదవుల్ని ఎస్టీలకి కేటాయించి, పాలకొల్లులో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్గా ఒక ఎరుకుల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఆ రోజు చైర్మన్గా అనౌన్స్ చేయడం జరిగింది. సామాజిక న్యాయంతో ఆ రోజు అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ ఇటీవల కాలంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవుల్ని కలెక్టర్ గారు ఒక జీవోని ఇష్యూ చేయడం జరిగింది. 8వ తారీఖు 7/2025 తారీఖున భీమవరం ఎస్టీ మార్కెట్ యార్డ్ చైర్మన్ని ఎస్టీలుగా, ఎస్టీ సామాజిక వర్గానికి, ఎస్టీ లేడీకి కేటాయిస్తూ ఒక జీవో ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాకు సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్ కమిటీకి సంబంధించిన అధికారులందరూ కూడా ఈ జీవోని ఇవ్వటం జరిగింది. ఇదేదో తయారు చేసినటువంటి జీవోనో లేకపోతే ఏదో కావాలని సృష్టించినటువంటి జీవో కాదు. వెంటనే అదే తారీఖు మీద మళ్ళా ఇంకో జీవో ఇవ్వటం జరిగింది. సేమ్ అదే జీవో, కిందనటువంటి లిస్టు మాత్రమే మారింది. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఓసీ లేడీ కేటాయించడం జరిగింది. ఇది ఒక్కసారి సమాజం ఒక్కసారి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. సమాజంలో అనేటువంటి వర్గాలు కానీ, కూటమి పాలన ప్రభుత్వం కానీ, అధికార యంత్రాంగం కూడా దీని మీద ఆలోచించాలి. ఇది ఎక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం, బాధాకరం కదా. భారత రాజ్యాంగంలో ఎస్టీలకి సెపరేట్ కేటగిరీ ఏర్పాటు చేసి సెపరేట్గా వాళ్ళకి రిజర్వేషన్ కేటాయిస్తే దాన్ని ఈరోజు తొంగలో తొక్కి కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ప్రలోభంతో వారు పెట్టే ఇబ్బంది ద్వారా ఇవాళ జిల్లా యంత్రాంగం ఈ చర్యలు తీసుకోవటం అనేది ఇది భారత రాజ్యాంగానికి విరుద్ధమని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాయి. చెప్పండి, ఇది ఎందుకు ఈ రకంగా జరుగుతూ ఉంది? ఒక పక్కనేమో ఎస్టీలు కేటాయించినటువంటి ఏఎంసీ చైర్మన్ పదవిని మళ్ళా జనరల్ చేస్తారా? పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండబడే మార్కెట్ యార్డులు 10 స్థానాల్లో ఎక్కడైనా ఒకటైనా ఎస్టీలు కేటాయించారా? అంటే ఎస్టీలు అంటే సులకన కదా, ఎస్టీలు అంటే అణసవేయాలని ఉద్దేశం కదా? అంటే ఎస్టీలుగా ఉన్నటువంటి వ్యక్తులు మీ పక్కన కూర్చోవడానికి అర్హులు కాదా? ఎస్టీలుగా ఉన్నటువంటి ఒక లేడీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉంటే ఆమె మీ పక్కన కూర్చోవడానికి అర్హులు కాదా? అర్హులు కాదు కాబట్టే మీరు దీన్ని ఈ దుర్మార్గానికి ఒడిగట్టారు. యంత్రాంగం ద్వారా, అధికార యంత్రాంగం ద్వారా ఈరోజు జీవోని మార్పించడం ఇది చాలా బాధాకరం. ఒకసారి ఆలోచన చేయండి కూటమికి సంబంధించినటువంటి నాయకులు. లేదు మీరు డైరెక్ట్ చెప్పండి, మా పాలన భూస్వాములకు అనుకూలంగా లేదు, మా పాలన అగ్రవర్ణాలకు అనుకూలంగా లేదు, మా పాలన ఇదే విధంగా ఉంటుంది తప్ప సామాజిక కోణంలో ఉండదని మీరు చెప్పండి. మేము గతంలో ఇచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా పాలకొల్లు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక ఎస్టీ కేటాయించినటువంటి చరిత్ర మొట్టమొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. కానీ ఈరోజు మీరు ఇవ్వాలి కదా. మేము ఇచ్చిన తర్వాత మీకు నచ్చిన నియోజకవర్గంలో నచ్చిన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఏదో ఒక మార్కెట్ యార్డ్ని ఎస్టీలు కేటాయించవలసినటువంటి బాధ్యతని మీరు ఇలా పక్కదోవ పట్టించి ఇలా టోటల్గా మీరు ఇలా ఎస్టీలు అణసివేస్తూ ఉన్నారు. ఎస్టీలు రాజకీయంగా అణగదొక్కాలని చూస్తూ ఉన్నారు. ఎస్టీలు అంటే మీకు పనికిరాని వ్యక్తులుగా మీరు చూస్తూ ఉన్నారు. ఈ రెండు జీవోల ద్వారానే అర్థమవుతుంది, మేమేం చెప్పక్కర్లా. కాబట్టి తక్షణమే ఎదక అధికార యంత్రాంగం కానీ కలెక్టర్ గారి విషయం మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే కలెక్టర్ గారు ఆదేశాల మేరకు జీవో మొత్తం చదివితే కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మాత్రమే మేము చేస్తున్నామని చెప్పి జిల్లా యంత్రాంగం జీవోని తయారు చేసినటువంటి పరిస్థితి. ఇది కరెక్ట్ కాదు కదా. మీరు ఎవరు ప్రోత్బలంతో రాజకీయాన్ని నడుపుతా ఉన్నారు, లేదు మీరు ఎవరు ప్రోత్బలంతో జిల్లా యంత్రాంగాన్ని నడుపుతా ఉన్నారు. మీరు సామాజిక న్యాయం లేదా? సామాజిక కోణంలో మీరు పనిచేయట్లేదా? ఒకసారి ఆలోచన చేయాలి. మీరు ఐఏఎస్ ఆఫీసర్గా పశ్చిమ గోదావరి జిల్లాకి మీరు రావటం చాలా సంతోషకరం. ఒక చారిత్రాత్మక చరిత్ర అనేటువంటి వ్యక్తిగా మీకు గొప్ప చరిత్ర ఉంది. మీరు ఈ విషయంలో మీరు చారిత్రాత్మకంగా మీరు ఒకసారి ఆలోచించాలని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. ఇవాళ తక్షణమే ఈ విషయం కనుక మీరు యాక్షన్ తీసుకోకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించే పని ఉంటుంది. లేదా ఏ విధంగా ఉంటుందో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా ఏకమైపోతున్నాయనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, కూటమి పాలనలో సామాజిక న్యాయం జరగటం లేదు. కూటమి పాలనలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలంటే సులకన అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈ రెండు జీవోల ద్వారా అర్థమైందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, రానున్న కాలంలో ఈ జీవోల మీద మీరు తక్షణమే కనుక చర్య తీసుకోకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించి మా హక్కులు మేము సాధించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా గిరిజనులకు రావాల్సినటువంటి హక్కులు మేము సాధించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, జాతుల సంఘం తరపున కూడా గిరిజన సంఘాలకి పూర్తి మద్దతు ఇస్తూ రానున్న కాలంలో ఉన్న ప్రజా సంఘాల ద్వారా, ఉన్న మిత్రపక్ష పార్టీల ద్వారా అన్ని పార్టీల మద్దతుతోటి మరింత ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇరుకుల యానాది సంచార కోయ సామాజిక వర్గం అంతా కూడా పెండ్ర వీరన్న గారు ఆధ్వర్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. మాకు జరిగిన అన్యాయాన్ని ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా ఇవ్వాలని, ఈ మా యొక్క బాధలు అన్నీ ఆవిడికి చెప్పుకుని మా యొక్క హక్కులన్నీ సాధించుకోవాలని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఏ రాజకీయ నాయకుడైనా సరే, శ్రీమతి ఇందిరాగాంధీ దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి, రామారావు దగ్గర నుంచి, వార్డు కౌన్సిలర్ దాకా కూడా ప్రతి నాయకుడు బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలకి మేము ఎంతో తోడ్పాటు పడతాం, ఎంతో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పిన నాయకులే తప్పితే మాకు వచ్చిన అవకాశాలని మేము మమ్మల్ని ఏ రకంగా వెనకదారిని తొంగలో తొక్కాలనేది చూస్తున్నారో ఈ జీవోల ద్వారా, ఈ లెటర్ల ద్వారా అందరికీ అర్థమవుతుంది. మాకు మేము కూడా ఇక్కడ చదువుకోవటం, మేము కూడా ఉన్నత విద్యలో అభ్యసించడం, మాకు కూడా నాగరికత అద్భుతం. ఒక ఏజెన్సీ ఏరియాలోనే కాకుండా లేని ఏరియాల్లో కూడా మేము మీతో పాటు ఉన్నత వర్గాలతో పాటు వాళ్ళు ఎలా జీవిస్తున్నారో మేము అలా జీవించాలని కోరికతోటి వాళ్ళతో సమానంగా నిజాయితీగా ఉంటూ వాళ్ళతో సమానంగా మా చైర్మన్ లేడీకి కేటాయించడం జరిగింది కలెక్టర్ గారి ద్వారా.
ఈరోజు మీకు ఏం అన్యాయం జరిగిందండి?
అదే రోజు సాయంత్రం మళ్ళీ ఓసీ ఉమెన్స్ కేటాయించినట్టుగా లెటర్ తయారయ్యింది. ఈ అన్యాయాన్ని మేము కలెక్టర్ గారి ద్వారా తెలియపరుచుకుంటూ మాకు జరిగిన అన్యాయాన్ని నివృత్తి చేసుకుని మా హక్కును మేము సాధించుకోవడానికి ఇక్కడ కలెక్టర్ గారి ద్వారా లెటర్ ద్వారా ఇచ్చి మేము సాధించుకోవడానికి ఇక్కడ మేము అంతా ఏకదాటిగా వచ్చి రావడం జరిగింది.
ఓకే.